This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the concept of the owners.
నమస్తే అండి, మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. Rajesh dairy farm నుంచి మాట్లాడుతున్నాం. ఈరోజు అయితే ఒక లోడ్ గేదెలు అయితే వచ్చే చూసుకోండి. ఇగో క్వాలిటీ. మా దగ్గర గేదెలు తీసుకున్న వాళ్ళకి ఎవరికైనా ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా ఇస్తామండి. ఇగో చూడండి క్వాలిటీ గేదెలు చూడండి, చూపెడతారు.
Rajesh dairy farm నుంచి మనకు ఈ వీడియో పంపించడం జరిగింది. వీళ్ళ దగ్గర హెవీ సైజ్ గేదెలు అమ్మకానికి ఉన్నాయి. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. ముర్రా జాతి గేదెలు ఇవి. గేదెల ధరలు తొంభై వేల కానించి లక్ష యాభై వేల వరకు ఉన్నాయి. Ninety thousand to one lakh fifty thousand. అవి ఇచ్చే పాలు, లాక్టేషన్, బ్రీడ్ని బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. మీకు ఏ సైజు గేదెలు కావాలనుకుంటే ఆ సైజు గేదెలు ఉన్నాయి. ప్రజెంట్ అయితే అన్ని హెవీగానే ఉన్నాయి గేదెలు అయితే. మీరు కూడా చూడొచ్చు వీడియోలో. అన్నీ కూడా రెండో ఈత, మూడో ఈత అనేసి చెప్తున్నారు. Second lactation buffaloes and third lactation buffaloes. పాలిచ్చే గేదెలు ఉన్నాయి, నిండు సూడి గేదెలు ఉన్నాయి. ఒక వారం పది రోజులు, పదహైదు రోజులలో ఈనే గేదెలు, ఈని జున్ను పాల మీద ఉండేటివి వారము పది రోజులు అయిన గేదెలు ఉన్నాయి. రింగు కూడా చూసుకోవచ్చు గేదెలు. పాలిచ్చే గేదెలకు రెండు లేదా మూడు పూటలు అక్కడే ఉండి పాలు చెక్ చేసుకొని వాళ్ళు ఎన్ని లీటర్లు అయితే పాలు చెప్తున్నారో అన్ని లీటర్లు పాలు ఇస్తేనే కొనుగోలు చేసుకోవచ్చు. ఇవి మూడో ఈత గేదెలు అనేసి చెప్తున్నారు. Third lactation buffaloes. Size, udder quality చూసుకోవచ్చు. హెవీ సైజు ఉన్నాయి గేదెలు రెండు. ఈ గేదెలు రైతు వారిగా అయినా కానీ సరే, అంటే పొలాలమ్మటి తిరిగైనా మేస్తాయి, లేకపోతే డైరీ ఫామ్లో మీరు స్టాల్ ఫీడింగ్ పెట్టినా కానీ సరే, అట్లయినా కానీ సరే సెట్ అవుతాయి అనేసి చెప్తున్నారు. ఎవరికైనా కానీ సరే ముర్రా జాతి గేదెలు కావాలనుకుంటే స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, nine four three eight one two three one two three, ఆ నెంబర్కు కాంటాక్ట్ చేసుకోవచ్చు. ఆ నెంబర్కు వాట్సాప్ కూడా ఉంది. ఎవరికైనా కానీ సరే గేదెలు చూడాలనుకుంటే స్క్రీన్లో కనిపించే నెంబర్కు మీరు కాల్ చేసి గేదెలు చూసి వీడియో కాల్లో మీరు వెళ్ళి చూసుకొని అన్ని విధాలుగా చెక్ చేసుకొని గేదెలు కొనుగోలు చేసుకోవచ్చు. ఇది ముర్రా జాతి గేదె. సైజ్ చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా చూడొచ్చు, అడ్డర్ చూడొచ్చు. లాంగ్ నుంచి వెళ్ళే వాళ్ళు రాజమండ్రి దగ్గర వరకు వెళ్తే చాలు, వాళ్ళే వచ్చి పికప్ చేసుకొని వాళ్ళ డైరీ ఫామ్ దగ్గరికి తీసుకెళ్ళి గేదెలు, గేదెల ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు వివరాలు ప్రొవైడ్ చేస్తారు. పాడి గేదెలు తీసుకునే వాళ్ళు రెండు లేదా మూడు పూటలు అక్కడే ఉండడానికి డైరీ ఫామ్ దగ్గరే మీకు అకామిడేషన్ మొత్తము ప్రొవైడ్ చేస్తారు.
ఈ రాజేష్ డైరీ ఫామ్లో twenty four into seven three sixty five days గేదెలు అమ్మకానికి ఉంటాయి. మీకు ఏ క్వాలిటీ గేదెలు కావాలనుకుంటే ఆ క్వాలిటీ గేదెలు ఉంటాయి. ఏపీలో డిఫరెంట్ డిస్టిక్స్కు, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఎక్కడికైనా కానీ సరే గేదెలు తీసుకుంటే కొనుగోలు చేసిన తర్వాత ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అనేసి చెప్తున్నారు. Thank you.